హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అన్నయ్య. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? టిఫిన్స్ చేశారా? నిండు నూరేళ్ళు హ్యాపీగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలి మన సబ్స్క్రైబర్స్ అందరూ, ఆల్ ఫ్యామిలీ మెంబర్స్ అని మనసు పూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క పనిలోన చేసే దాంట్లో లోపాలే తిరుగుతాడు ఒక తండ్రి. చిన్న స్టోరీ. మనకి పరిపూర్ణంగా సంపూర్ణంగా మనం వర్క్ చేస్తున్నాము అంటే మనకి ధీమా అనమాట. అంటే నేనేం చేసినా కరెక్ట్లే అనే ధీమా కదా. అదే విధంగా ప్రతి పనిలోన లోపాలు వెతుకుతున్నాడు అని ఒక కొడుకు అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడో ఒకసారి చూద్దామా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక శిల్పాలు చెక్కే వ్యక్తి ఒక అతను ఉంటాడనమాట. శిల్పాలు అంటే రాతి శిల్పాలు చెక్కుతాం కదా, ఆయన ఆల్మోస్ట్ మా ఇంట్లో వాళ్ళే శిల్పాలు కూడా చేస్తారు. వాళ్ళే శిల్పాలు చెక్కేకి ఒక పర్సన్ ఉంటాడు. అతను చాలా చాలా బాగా శిల్పాలని చెక్కుతాడనమాట. ఆయన శిల్పాలను చెక్కేటప్పుడు అంటే ఎక్కడికి పోయినా చాలా రేటు ఉంటుంది. అంటే ఆ డిజైన్ బట్టి రేటు డిసైడ్ చేస్తారు కదా, ఆ విధంగా అనమాట. చాలా అద్భుతంగా శిల్పాలను చెక్కుతాడు. ఆయనకి ఒక కొడుకు పుడతాడనమాట. ఆయన కొడుకు పుడితే సపోజ్ అందరూ ఏమనుకుంటారు, కొడుకు పుట్టినాడంటే ఆల్మోస్ట్ తండ్రి ఎలా ఉంటాడో ఆ కొడుకు కూడా, అంటే నేను ఎలా అయితే శిల్పాలు చెప్తానో నా కొడుకు కూడా నాలాగా మంచిగా శిల్పాలు చెక్కే వ్యక్తి కావాలని అనుకుంటారు కదా. అదే విధంగా తండ్రి ఆలోచనలతో ఉన్న కొడుకు పుట్టినాడు. ఆ కొడుకు ప్రతి విగ్రహంలోనూ అంటే చిన్న దాని నుంచి చిన్న చిన్నగా చెక్కుతూ చిన్న చిన్నగా చెక్కుతూ మంచి పొజిషన్కి వెళ్ళిపోతాడు. ఏ విధంగా అంటే, కానీ ఎంత బాగా చెక్కినా ఏమి చేసినా తండ్రి చిన్న లోపం చూపించేవాడు అనమాట. ఎందుకు అంటే వచ్చేసింది అంటే మన మీద మనకి అహంకారం పెరుగుతుంది అని, మన మీద మనకి అహంకారం పెరుగుతుంది అనేసి తండ్రి చాలా బాగా చెక్కేవాడు బాబు పిల్లోడు. చిన్నప్పటి నుంచి చెక్కి చెక్కి మంచి పొజిషన్లకు వెళ్ళిపోయిన తర్వాత తండ్రి ఏదైతే లోపాన్ని వెతుకుతాడో అది నెక్స్ట్ టైం లేకుండా చూసి చేసి చూపించేవాడు. అది ఎలా అయిందంటే ఒక 25 ఇయర్స్ వరకు బాగా తండ్రి మాటలు బాగా అర్థం చేసుకొని బాగా శిల్పాల్ని చెక్కుతూ బాగా ఉండేవాడు. అంటే తండ్రి చేసిన శిల్పాల కంటే కొడుకు చేసిన శిల్పాలు ఎక్కువ రేటుకి వెళ్ళేవి, ఎక్కువ తీసుకునే వాళ్ళు, ఎక్కువ మంది మెచ్చుకునే వాళ్ళు అనమాట కొడుకు చేసిన శిల్పాల్ని. అప్పుడు తండ్రి కొంచెం తగ్గిపోయినాడు. ఎవరైనా ప్రతి తల్లిదండ్రి గాని కూతురు గాని కొడుకు గాని ఎదుగుతుంటే సంతోషపడతారు, ఈర్ష్యపడరు. అంటే తన తండ్రి కూడా చాలా సంతోషపడ్డాడు. ఒక నా కొడుకు ఇలా మంచి పొజిషన్కి వెళ్ళాడు కదా అని చాలా చాలా సంతోషపడ్డాడు. కానీ అప్పటికి కూడా తన తండ్రి ఏదైనా కొడుకు శిల్పాన్ని చెక్కితే దాంట్లో లోపాలు వెతికేవాడు. అప్పుడు ఏమంటాడంటే, కాదు నాన్న, నీ శిల్పాల కంటే నా శిల్పాలే ఎక్కువ రేటుకు పోతున్నాయి, నా శిల్పాల మీదే ఎక్కువ మంది ఫోకస్ చేసి అంటే నీవి చాలా బాగున్నాయి అంటారు, కానీ నువ్వెందుకు నన్ను ఎప్పుడు ఏదో ఒక లోపం చూపిస్తావు, అంటే నేను సరిగ్గా చెయ్యనా, అంటే ఇంతమందిని మెచ్చుకున్న వాళ్ళు నువ్వెందుకు నన్ను మెచ్చుకోవు అని ద్వేషాన్ని పెంచుకోవడం అలవాటైపోయింది. ఎందుకంటే 25 ఇయర్స్ వరకు తన తండ్రి లోపాలను వెతికితే దాన్ని లేకుండా చూసిన కొడుకు తర్వాత ఏం జరిగింది, అందరూ మెచ్చుకునేసరికి తన తండ్రి చెప్పిన మాట అతనికి నెగిటివ్గా తీసుకున్నాడు. అతను తీసుకొని ద్వేషాన్ని పెంచుకోవడం అలవాటు చేసుకుంటాడు. అట్లా కొద్ది రోజులు ఉండిన తర్వాత ఒక రోజు వచ్చి శిల్పాన్ని చెక్కింటే, ఇది ఇలా ఉంది, ఇలా కాదు, ఇలా రావాలి అంటే, ఎందుకు నువ్వు అలా ప్రతి దాంట్లోనూ నన్ను తక్కువ చేసి చూస్తావు, నీకు చేతనైతే నువ్వు చెక్కి చూపించు, నన్ను నా దగ్గర మాట్లాడకు ఇంకెప్పుడు అని తన కొడుకు అంటాడనమాట. అనేసి అంటే ఇంకా లైఫ్ లో కూడా నేను శిల్పాలను చెక్కిన శిల్పాల్ని నువ్వు పేరు పెట్టొద్దు, నువ్వు నా శిల్పాల్ని చూడొద్దు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు తండ్రికి. అప్పుడు తన తండ్రి చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడు. చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఎంత సంతోషపడిన తండ్రి ఒక్కసారిగా తన కొడుకు అనేసరికి చాలా బాధపడి తల దించుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒక రూమ్ లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఓకే, అయిపోయిన తర్వాత ఈయన మామూలుగా రెగ్యులర్గా ఇంకా శిల్పాలు చేస్తూ ఉన్నప్పటికీ ఏదో ఒక కారణంగా ఆటోమేటిక్గా ఈయన డౌన్ పడిపోతాడు. అంటే నాకు అన్నీ తెలుసు, నేను చేసిండే పని కరెక్టు, నేను శిల్పాన్ని చెక్కేది కరెక్టు ఇది అన్నట్టు ఈయన అహంకారంతో వర్క్ చేస్తుంటాడు కదా. అప్పుడు రేటు డౌన్ అయిపోతాయి, చాలా మంది రావడం లేదు, తీసుకొని పోవడం లేదు, శిల్పాలు బాగలేవు అనేసి కొద్ది కాలానికి అందరూ వెనక్కి వెళ్ళిపోతారు, రేటు తగ్గిపోతుంది, అలా అయిపోతుంది అనమాట. అప్పుడు తన తండ్రి గుర్తొస్తాడు కదా, మా నాన్న ఏదో ఒకటి లోపాన్ని వెతికితే నేను ఆ లోపం లేకోకుండా నెక్స్ట్ టైం మంచిగా చెక్కి చూపించాలి అనుకునేవాడిని, కానీ ఇప్పుడు మా నాన్న లేడు కదా, మా నాన్న నా శిల్పాలని చెక్క పేర్లు పెట్టొద్దు అన్నాను కదా నేను, అందుకు అప్పటి నుంచి మా నాన్న నా శిల్పాల దగ్గరికి రావడం లేదు, అందుకే నేను చాలా తక్కువ అయిపోయినాను, అంటే తగ్గిపోయాయి అనేసి అప్పుడు వాళ్ళ నాన్న దగ్గర పోతాడు. నాన్న సారీ నాన్న, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నిన్ను ఏమీ అనను, నువ్వు చెప్పే ప్రతి మాట నాకు ఏదో పరంగా ఇంట్రెస్ట్ పుట్టేది, ఈసారి మా నాన్న దగ్గర ఈ మాట అనిపించుకోకూడదు, నెక్స్ట్ టైం ఈ లోపం వెతికాడు కదా, ఈ లోపం ఉండకూడదు అని చాలా మోటివేషన్ గా ఉండేవాడిని. అలాంటిది ఇప్పుడు నాకు చెప్పే వాళ్ళు లేక నేను చాలా డౌన్ కలిపినా, నాకు సేల్స్ తక్కువైపోయినాయి, డిజైన్ చేయడం తక్కువ అయిపోయినాయి అని చెప్తాడు అనమాట.
చెప్తాడు. అప్పుడు ఆ విధంగా చేసేటప్పుడు మళ్ళా వాళ్ళ నాన్న వస్తాడు. ప్రతి దాంట్లోన లోపాలు చూపిస్తాడు. అప్పుడు సక్సెస్ఫుల్గా మళ్ళా గట్టి నవ్వుతాడు. బాగా చూసుకుని మంచి సేల్స్గా, మంచి శిల్పాలు చెక్కే వ్యక్తిగా, మంచి అందరిలోన పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటాడు అనమాట. కాబట్టి ప్రతి తల్లిదండ్రి చెప్పిండే మాట వేద వాక్యం. మీరు అనుకుంటారు ఈజీగా ఒకరోజు తిడితేనే ఏదో అనుకుంటారు. బట్ పిల్లలకి మేలు కోరే తల్లిదండ్రులు తప్పితే ఇంకా నాకు తెలిసినంత వరకు ఎవరు ఉండరు. కాబట్టి ఏ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా పేరెంట్స్ చెప్పిన మాట వినండి. లైఫ్లో సక్సెస్ఫుల్గా మీరు హ్యాపీగా ఉంటారు. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.